బంగారు రాజా, ఇప్పుడు నన్ను కాపాడే ఒకే ఒక వ్యక్తివి నువ్వు, నన్ను కాపాడు రాజా. ఏంటి పోసాని, ఆ నోరేంటమ్మా అలా పడిపోయింది? ఆంబోతులా మాపై రంకులేసేవాడివి, ఇప్పుడు కాలు కాలిన పిల్లిలా అలా అయిపోయావేంటి? ఆ? పిల్లి అనుకో, కుక్క అనుకో, వీధి కుక్క అనుకో, ఊర పంది అనుకో, నన్ను మాత్రం నువ్వే కాపాడాలి బంగారు రాజా. I love you. రే పోసాని, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందని ఇప్పటికైనా అర్థమైందా? ఇప్పటికైనా అర్థమైందా? చాలా క్లియర్ కట్గా అర్థమైంది రాజా. మళ్ళీ అధికారం ఆ జగన్ గారికే వస్తుందని మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను. నన్ను క్షమించు బంగారు రాజా, నన్ను క్షమించు రాజా. రాయ్, ఏడ్చే మగాడిని నవ్వే ఆడదాన్ని అస్సలు నమ్మకూడదు అంటారు. నీ తింగిరేషాలు నా దగ్గరేకు, తాట తాట తీస్తా. నేను నిజంగానే ఏడుస్తున్నాను రాజా, భయంతో వణికిపోతున్నాను రాజా. దయచేసి నన్ను అర్థం చేసుకో బంగారు రాజా. అదేంటది, ప్రెస్ క్లబ్కి ఆవేశంతో వెళ్ళి ఒరేయ్ pawan kalyan, ఆ డాష్ నా కొడక, ఆ కొడక, ఈ కొడక అన్నావు. ఆ ఫైర్ ఏది, ఆ ఎనర్జీ ఏది? ఆ ఫైర్ ఏది, ఆ ఎనర్జీ ఏది? తప్పైంది అని చెప్పాను కదా రాజా, బుద్ధి తక్కువయ్యా పనిచేశాను అని ఒప్పుకుంటున్నాను కదా రాజా. అడ్డడ్డడ్డే, పోసానికి బాగా కష్టం వచ్చి పడినది. ఎందుకు రాజా చచ్చిపోయిన పామును ఇంకా కర్రతో కొట్టి కొట్టి చంపుతున్నావు? అవతల నాకు కూసాలు కదిలిపోతున్నాయి రాజా. ఇదిగో పోసాని, ఒక్కటి గుర్తుపెట్టుకో, కాలు జారితే తీసుకోగలం, కానీ నోరు జారితే తీసుకోలేం. అడ్డడ్డడ్డే, ఓరి సాంబో రాసుకోరా. రాజా, కాస్త నేను చెప్పేది వినండి రాజా, మీకు దండం పెడతాను. అయ్యో చెప్పండి పోసాని సార్, చెప్పండి చెప్పండి. ఎందుకు రాజా సారని పిలుస్తున్నావు? ఒరేయ్ ఏరా అని పిలువు, పలుకుతా. అంటే మీరు పెద్దవాళ్ళు, మీ కోపం వస్తే బూతులు తిడతారు, మీరంటే నాకు భయం. చెప్పండి మ్యాటర్ ఏంటో చెప్పండి సార్. బోరుగడ్డను గుడ్డలు తీసి కొడుతున్నారు. శ్రీరెడ్డి భయపడి మీకు క్షమాపణలు చెప్పింది, అమ్మాయి కదా అని ఆమెను వదిలేస్తారు. ఇక మిగిలింది నేనే రాజా. అమ్మో, నన్ను మీరు ఒక ఆట ఆడుకుంటారు. మీరు ఒక మాట చెబితే నన్ను వదిలేస్తారు రాజా, ప్లీజ్ రాజా. చూడు పోసాని, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి, లేకపోతే ఆ పాము మళ్ళీ మళ్ళీ కాటేసే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు నన్ను కూడా బోరుగడ్డలా కుళ్ళపడుస్తారా రాజా? అంతేగా మరి, ఒకసారి గట్టి ట్రీట్మెంట్ ఇస్తే గాని మళ్ళీ అలాంటి నీచమైన బూతులు నీ నోట్లో నుండి రావు. ఎందుకు రాజా అలా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు? అవునరా, నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్కుంది. నా తిక్కేంటో చూపిస్తా, మీ బులుగు పార్టీ వాళ్ళ లెక్కలన్నీ తేలుస్తా. ఎందుకురా ఈ Pawan Kalyanతో పెట్టుకున్నాము అని పదే పదే ఏడ్చేలా చేస్తా. రాసి పెట్టుకో పోసాని, రాసి పెట్టుకో, ఇదే జరుగుద్ది.
అయిపోయి.